హత్యాకాండను జూనియర్ doctor గా ఉన్నటువంటి ఒక మహిళను మరి బహిర్గతంగా బాహాటంగా ఆమె యొక్క ప్రాణ మానాల మీద దాడి చేసినటువంటి వ్యక్తిని వెంటనే శిక్షించాలని, ఆ వ్యక్తి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆ దేశ ముఖ్యమంత్రిని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
video తీరండి ఒక్క నిమిషం.
అదే కాదు, జరిగినటువంటి ఆ దాడి విషయంలో రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఒక గొప్ప మచ్చగా ఉన్నది.
మొత్తం టోటల్ తిప్పు. ఉండ్రి ఉండ్రి.
ప్రపంచ దేశాలలో ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎప్పుడు ఎక్కడ కూడా జరిగినటువంటి పరిస్థితి ఎదురవుతా ఉంది. కనుక ప్రాణాలు పోసే డాక్టర్కే రక్షణ లేనటువంటి ప్రభుత్వాలు ఏర్పరచబడ్డాయి. దేశంలో ఎక్కడ చూసినా కానీ అల్లకల్లోలం, మారణ హోమం జరుగుతూ ఉన్నది. కనుక అట్టి మారణ హోమాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు అరికట్టాలని, ఆ దేశము ఈ దేశమని కాదు, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అనే కాదు, అన్ని రాష్ట్రాల్లో అన్ని దేశాలలో మరి మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని, మహిళల మీద జరుగుతున్నటువంటి ప్రతి విధమైనటువంటి దాన్ని వెంటనే మేము ఖండిస్తూ రాష్ట్ర అసోసియేషన్ తరఫున మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఏకాగ్రతతో మేము ఖండిస్తా ఉన్నాం. కనుక జూనియర్ doctor మీద జరిగినటువంటి ప్రతి విధమైనటువంటి హత్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి సమయం ముందు.
శివరాం శివరాం. Okay right, బంద్ చేయరా.